ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగతంగా, వైవాహిక జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? బ్రదర్, మా జీవితాలలో దేవుడి యొక్క ఆశీర్వాదాలు మా జీవితాల్లో కనపడట్లేదు బ్రదర్. మా జీవితాల్లో ప్రభా దేవుని శక్తిని మేము పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించలేకపోతున్నాం బ్రదర్ అని మన జీవితాల్లో ఒక ప్రశ్న ఉంది కదా. దేవుడి యొక్క అనుగ్రహము, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మన జీవితాల్లో అనుగ్రహింపబడాలి, అనుభవించాలి అని అంటే దేవుడి యొక్క ప్రణాళిక అనగా దేవుడి యొక్క ప్రేమని మనం గ్రహించి దేవుడిపై అపారమైన నమ్మకాన్ని మనం పెట్టుకోవాలి. మన జీవితాల్లో కీడు జరగగానే, చీకటి పరిస్థితులు రాగానే, మన జీవితాల్లో ద్వారాలు మూయబడగానే, మన జీవితాల్లో ఏవైనా గోడలు లేవనెత్తబడగానే మనము నమ్మినట్టే కనపడతాం కానీ అపారమైన నమ్మకం కలిగి మనం ఉండం. ప్రతి దాని వెనుక దేవుని యొక్క ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలో మనం దేవుడి యందు నమ్మకంగా జీవిస్తే, అపారమైన నమ్మకం కలిగి జీవిస్తే మన కొరతని సమృద్ధిగా మార్చే దేవుడు, మన జీవితంలో ఒక శక్తిని అనుగ్రహించే దేవుడు ఉన్నారు అనేది మనం నమ్మాలి. మనం నమ్ముతున్నామా? మన జీవితాల్లో ఏది ఈ రోజు మన ఏ పరిస్థితుల్లో మనం జీవిస్తున్నా అది దేవుడి యొక్క అనుగ్రహమే అనేది మనం గ్రహించాలి. ప్రాముఖ్యంగా సజీవత్వంతో ఉన్న దేవుడి యొక్క చిత్తము, దేవుడి యొక్క అనుగ్రహము అని మనం గమనిస్తున్నామా? కృతజ్ఞత కలిగి మనం జీవిస్తున్నామా? ఆలోచించాలి. When God's plan is implemented, he will definitely provide. దేవుడి యొక్క ప్రణాళిక మన జీవితాల్లో నెరవేరుస్తుంటే ఆ కొరతలో మనకి సమృద్ధి తప్పనిసరిగా దయచేసే దేవుడు ఉన్నారు అనేది మనం నమ్మాలి. నమ్ముతున్నామా? విశ్వాసం కలిగి జీవిస్తున్నామా? విధేయత కలిగి మనం జీవిస్తున్నామా? కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా? ఘనత, మహిమ, ప్రభావాల దేవాతి దేవుడికే చెందాలి అనే అంత ఆత్మీయ జీవితంలో మనం జీవిస్తున్నామా? తమ్ముడు, చెల్లెమ్మ, ఒక్కసారి ఆలోచించండి. నేను మొన్న ఒక దగ్గర చూస్తుంటే పదిహేడు సంవత్సరాల ఒక బ్యాడ్మింటన్ ప్లేయర్ కోర్టులో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. కోర్టులో ఆ బ్యాడ్మింటన్ కోర్టు ఆడుతూ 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 చనిపోయాడు. కానీ దేవుడు ఈరోజు మనల్ని దీవించారు. కృతజ్ఞత కలిగి ఉన్నామా? దేవుడి యొక్క ప్రణాళిక నా పట్ల ఇంకా సజీవంగా ఉంది, ఆయన చిత్తం నా పట్ల నెరవేరుస్తారు. నేను గాయపడ్డా, నిరాశలో ఉన్న, నిస్పృహలో ఉన్న, కన్నీరు గార్చే పరిస్థితులు ఉన్న దేవుడు ఉన్నారు, ఆయన ప్రేమ నా పట్ల ఉంది అనే నమ్మకం కలిగి జీవిస్తున్నాము. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక స్త్రీ తన దగ్గర తినటానికి ఏ పరిస్థితి లేనప్పటికీ కూడా తన దగ్గర ఉన్న కుక్కకి అన్నము ఒక చికెన్ ముక్క పెడుతుంది. మీరు గమనించండి, గ్రహించండి. పెడుతుంటే ఆ కుక్క గ్రహించింది ఏంటిదనగా, నా యజమానురాల దగ్గర ఏమి లేకపోయినా నాకు ఇస్తుంది కాబట్టి దీనికి నాకంటే అర్హత నా యజమానురాలకే ఉంది అని చెప్పి తిరిగి అంతా భోజనం అంతా ఆ యజమానురాలు ప్లేట్లోనే పెట్టేస్తుంది. అంటే నేను చెప్పే మాట, ఇన్ని సంవత్సరాలు నన్ను కాచి కాపాడి నన్ను చూసుకొని నాకు భోజనం పెట్టింది, ఇప్పుడు తన జీవితంలో ఏమీ లేదు కాబట్టి నేను కృతజ్ఞత చెల్లించే సమయం వచ్చింది కాబట్టి నేను తిరిగి సమస్తాన్ని తనకే ఇస్తాను అనే నమ్మకము ఆ కుక్కకుంది. మనకుందా?
దేవుడు ఇంత ప్రేమ చూపెడుతున్నారు. ఆయన శ్వాసని పీల్చుకునే ఒక గొప్ప అవకాశం ప్రతిరోజు దేవుడు మనకు కలిగిస్తున్నప్పుడు ఆ కృతజ్ఞత మన జీవితాల్లో అతి ముఖ్యంగా అపారమైన నమ్మకం కలిగి మనం జీవిస్తున్నామా? నా దేవుడు నా జీవితంలో కొరతని సమృద్ధిగా మారుస్తారు. ఆయన ప్రణాళికలో ఆయన ప్రేమని గుర్తించి నమ్మి నేను జీవిస్తే కీడి నుంచి మేలు చేసే దేవుడు నా దేవుడు ఉన్నారు అనే నమ్మకం మన జీవితాల్లో కలిగి ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఆ విధమైన నడిపింపులో దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. మీ సమస్త కొరతలో సమృద్ధి దేవుడు అనుగ్రహించునుగాక. అతి ముఖ్యంగా విశ్వాసంలో, ప్రేమలో, శాంతి సమాధానంలో మీరు కొరతలో ఉంటే దేవుడు మీకు సమృద్ధిని దయచేయునుగాక. మీరు నమ్మండి, కృతజ్ఞతతో మీరు జీవించండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయునుగాక. ఆ విధమైన జీవితాలు మీ జీవితాల్లో ఉండాలి అని చెప్పి మీ ప్రియతమన్న మనందరి కుటుంబంలో ఒక సభ్యులు లాంటి జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులనే పరిచర్య ప్రతిరోజు మీ జీవితాల్లో మీ కొరకు, ప్రతిరోజు మీ కొరకు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరత సమృద్ధిగా మారాలని, దేవుడి యొక్క ప్రణాళికలో కీడులోనున్న కన్నీరులో ఉన్న ఆయన ప్రణాళికని మీరు అర్థం చేసుకొని దాని వెనుకున్న ప్రేమని మీరు గ్రహించి నమ్మకంగా జీవించాలని మీ కొరకు మేము ప్రతి శనివారం ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేస్తున్నందుకు క్రీస్తు నామం నా తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా మీ జీవితాల్లో దేవుడి యొక్క ప్రణాళికని మీరు గుర్తించి, ఆ ప్రణాళిక వెనుకున్న ప్రేమని మీరు గుర్తించి, కీడు నుంచి మేలు చేసే దేవుడు ఉన్నారు, నా కొరతని సమృద్ధిగా మార్చగలిగిన దేవుడు ఉన్నారు అనే అపారమైన నమ్మకం దేవుడు మీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆ విధంగా జరగాలని మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులు, మీ కుటుంబంలో ఒక సభ్యులంటి జాన్ స్పర్జన్ గారు, భక్తి సింగ్ అని నేను మీ కొరకు నిత్యం ప్రార్థిస్తాము. ఆ విధంగా మీ జీవితాల్లో దేవుడు చేయునుగాక. ఆమెన్.